CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో శరవేగంగా అభివృద్ధి జరుగుతోందని బిజెపి ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొదటిసారి చిత్తూరు నగరానికి విచ్చేసిన సోము వీర్రాజుకు బీజేపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికాయి. ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనను బీజేపీ నాయకులు ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ సమావేశంలో జిల్లా బీజేపీ నాయకులు చిట్టిబాబు, రామభద్ర, షణ్ముగం, కరణ్ సిద్ధ, షంషేర్, రెడ్డి మస్తాన్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రంగాల్లో అనే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో రాష్ట్ర అభివృద్ధి చాలా గత కొలిది కాలంగా మందకోడిగా ఉన్నటువంటి అభివృద్ధి ప్రధానంగా ఈజీ డూయింగ్ బిజినెస్, ఇండస్ట్రియలైజేషన్, దానిలో ప్రతిరోజు రాష్ట్రానికి చాలా కంపెనీలు రావడం, ఇన్వెస్ట్మెంట్స్ రావడం, అది ఎవ్రీడే 500, 1000 కోట్లు, ఈ విధంగా మిట్టల్ 65,000 కోట్లతో స్టార్ట్ చేసి 1,25,000 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం. అలానే గ్రీన్ ఎనర్జీలో రిలయన్స్ యొక్క సహకారంతో 500 యూనిట్స్ గ్రాస్తో సిఎన్జిని తయారు చేశారు. ఇవి 100 యూనిట్స్ని వెంటనే పెట్టాలి. ఈ విధంగా ప్రతి యూనిట్లో కూడా 500 మందికి ఎంప్లాయ్మెంటు, 100 యూనిట్స్ స్టార్ట్ చేయడం అంటే ప్రతి రైతుకి 400 ఎకరాలకి 30-40 వేలు లీజుకి తీసుకుని ఈ సిఎన్జి న్యాచురల్ గ్యాస్ని మనం ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు తీసుకురావడం కోసం సీఎం గారితో పాటు ఇండస్ట్రీస్ మినిస్టర్ లోకేష్ గారు కూడా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో మేజర్ పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఉన్నాయో, పవన్ కళ్యాణ్ గారి యొక్క రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో, ఈ రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అనేది 13,000 25,000 గ్రామాల్లో, 25 గ్రామాల్లో ఒకేసారి ఒకే సందర్భంలో గ్రామ సభలు జరపడం, ఎన్ఆర్ఈజీఎస్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం, ఎన్ఆర్ఈజిఎస్లో ఆడిట్ విభాగాన్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తూ నిధుల్ని ఏ విధంగానూ కూడా దుర్వినియోగం కాకుండా చూడడం అనేది ఒక మంచి ప్రక్రియ. వారి రోడ్ల యొక్క నాణ్యతను కూడా కొలిచే విధంగా ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ ఇలాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ గ్రామీణాభివృద్ధిలో ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ సక్రమైనటువంటి రీతిలో జగన్ గారు ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు ఇవ్వకుండా ఉన్న సందర్భంలో 16 ఫైనాన్స్లో వారికి నిధులు ఇస్తూ ఎన్ఆర్ఈజిఎస్తో రోడ్లు వేయడం. అలానే లోకేష్ గారు ఆయన ఎడ్యుకేషన్ మినిస్ట్రీని చాలా తక్కువ సమయంలోనే అనేక సంస్కరణలు తీసుకొచ్చే విధంగా ఒకేసారి రాష్ట్రంలో 45,000 స్కూల్స్లో పేరెంట్ కమిటీ మీటింగ్ పెట్టారు. భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ మీటింగ్ జరగలేదు. అదొక పెద్ద ఉత్సాహం మాదిరిగా, ఉత్సవంలాగా మనం ఆగస్టు 15 స్కూల్ని ఎలా డెకరేట్ చేస్తామో ఈ పేరెంట్ కమిటీ మీటింగ్ పెట్టడమే కాదు, ముఖ్యమంత్రి గారు అలానే ఎడ్యుకేషన్ మంత్రి ఇద్దరు కూడా పిల్లలతో భోజనం చేయడం, వారి పళ్ళాన్ని వాళ్ళే తీయడం. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి హెచ్ఆర్ మినిస్టరు అభినందిస్తూ ఒక లేఖ రాశారు. ఈ విధంగా నేను ఇప్పుడు పేపర్ చూస్తే టమాటాల రేటు లేక ఈ జిల్లాలో చాలా ఇబ్బందులు.